నమస్కారం, welcome to C M today. నేను సహస్ర. చాణక్య స్ట్రాటజీ సర్వే ప్రతిరోజు కొన్ని కొన్ని నియోజకవర్గాల యొక్క సర్వే రిపోర్ట్ అందిస్తుంది కదా. మరి ఈ రోజు కూడా ఆ, అనకాపల్లి నియోజకవర్గం గురించి పూర్తి వివరాలు అందించడానికైతే మీ ముందుకు వచ్చాను. మరి ఈ రోజు ఆ నియోజకవర్గం యొక్క సమస్యలు, అక్కడ గ్రాఫ్, ఆ ఎమ్మెల్యే గురించి పూర్తి వివరాలు అయితే ఈ రోజు మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ లో అనకాపల్లి ఆ, ఒక ప్రాముఖ్యమైనటువంటి నియోజకవర్గం అని చెప్పొచ్చు. ఇది విశాఖపట్నం నగరానికి చాలా దగ్గరగా ఉంటుంది. చారిత్రకంగా ఇది బెల్లం మార్కెట్ కు ప్రసిద్ధి చెందింది. నియోజకవర్గం అనకాపల్లి, కసింకోట అనే రెండు మండలాలతో విస్తరించి ఉంది. ఇది అనకాపల్లి లోక్సభ నియోజకవర్గంలో ఒక భాగంగా అయితే ఉంది. మరి గత ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో survey report, Chanakya survey report ఏం చెప్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. గత మూడు ఎన్నికలలో ఈ నియోజకవర్గంలో గెలిచిన పార్టీలు మారాయి. ఇది రాజకీయాల్లో స్థిరత్వం కంటే మార్పులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని చూపొచ్చు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పీలా గోవింద సత్యనారాయణ గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై ఆయన పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం మెజారిటీతో విజయం సాధించారు. ఈ విజయం అప్పట్లో తెలుగుదేశం పార్టీకి ఉన్న బలాన్ని చూపించింది. అండ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అయినటువంటి ఆ ఆ వ్యక్తి పోటీ చేసిన గుడివాడ అమర్నాథ్ ని గెలిపించిందని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పీలా గోవింద్ సత్యనారాయణపై ఎనిమిది వేల ఒక వంద అరవై తొమ్మిది ఓట్ల తేడాతో విజయం సాధించారు అతను. ఈ ఫలితం రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కాంగ్ పార్టీ ఎంత బలంగా ఉందో తెలియజేస్తుంది. ఇక మూడోది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇది అనకాపల్లి నియోజకవర్గ చరిత్రలోనే ఒక ముఖ్యమైన ఎన్నికగా చెప్పొచ్చు. మరి ఈసారి జనసేన పార్టీ తరపున ఆ అభ్యర్థి కొణతాల రామకృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ పై భారీ మెజారిటీతో గెలుపొందారు. ఆయన ఏకంగా అరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు ఓట్ల తేడాతో విజయం సాధించారు. మరి జనసేన పార్టీ తరపున పోటీ చేసి ఇంత పెద్ద మెజారిటీ సాధించడం ఒక సంచలనం అని చెప్పొచ్చు. అండ్ మర్చిపోయారు, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే అనకాపల్లి నియోజకవర్గంలో ఇదంతా కూడా కుల వ్యవస్థ నడుస్తుంది. కొన్ని సామాజిక వర్గాలకే అక్కడ ఓట్లు పడతాయి అనే ఒక నానుడైతే ఉంది. మరి ఆ కులంకి సంబంధించిన వాళ్ళు అక్కడ పోటీ చేస్తే అక్కడ మెజారిటీతో గెలుస్తారనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని ఈసారి మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితా ఫలితాలు మాత్రం తిప్పికొట్టాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు అనకాపల్లి నియోజకవర్గంలో వచ్చిన రాజకీయ మార్పులను స్పష్టంగా సూచించాయన్నమాట. కొణతాల రామకృష్ణ విజయము, జనసేన పార్టీ తరపున పోటీ చేసిన అతనుకు ఒక లక్ష పదిహేను వేల ఒక వంద ఇరవై ఆరు ఓట్లు వచ్చాయన్నమాట. ఇది పోలైన మొత్తం ఓట్లలో అరవై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం. ఈ విజయం వెనుక టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీలో పరాజయము ఆయన మలసాల భరత్ కుమార్ కు కేవలం నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై రెండు ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలిచినప్పటికీ ఈసారి కూటమి ముందు నిలబడలేకపోయింది. మరి ఓట్ల శాతం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్లు రాగా రెండు వేల ఇరవై నాలుగులో అది ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు శాతానికి పడిపోయింది. అదే సమయంలో జనసేన పార్టీ ఓట్ల శాతం రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఏడు పాయింట్ ఐదు మూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా అరవై ఆరు పాయింట్ ఆరు మూడు శాతంకి పెరిగింది. ఇది కూటమి ప్రభావం మరియు ప్రభుత్వ వ్యతిరేక పవనాలను సూచిస్తుంది. ఇక పోలింగ్ శాతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎనభై ఒకటి పాయింట్ ఐదు మూడు పోలింగ్ నమోదైంది. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ఎక్కువ, అంటే ఏ డెబ్బై ఏడు పాయింట్ నాలుగు ఏడు శాతం అన్నమాట. ఎక్కువ ఓటింగ్ శాతం సాధారణ మార్పుకు సంకేతంగా పరిగణించబడుతుంది. ఇక అనకాపల్లి నియోజకవర్గం ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలకు, తర్వాత టీడీపీకి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉంటూ వచ్చింది. కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ భారీ విజయం సాధించి అవకేళ చేసింది అందరినీ. ఈ నియోజకవర్గం ఏ ఒక్క పార్టీకి స్థిరంగా కంచుకోట కాదని నిరూపించింది. ప్రజల నాడి ఎప్పుడు మారుతూ ఉంటుందని స్పష్టం చేస్తుంది. కూటమి రాజకీయాలు, ప్రభుత్వ వ్యతిరేకత వంటి అంశాలు ఈసారి విజేత నిర్ణయించడంలో ఒక కీలక పాత్ర పోషించాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున కొణతాల రామకృష్ణ గెలిచారు. రాజకీయాల్లో ఆయన సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ కొణతాల రామకృష్ణ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచారు. అలాగే రెండు వేల నాలుగులో అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం అతనికి ఉంది. ఆయన ఇప్పుడు జనసేన పార్టీ తరఫున అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలుపొంది ఇప్పుడు అధికార బాధ్యతలన్నీ చూస్తున్నారు. పాలన విధానాలైనా కానీ అభివృద్ధి కార్యక్రమాలైనా కానీ. మరి కొణతాల రామకృష్ణ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే కాబట్టి ఆయన పాలన విధానాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రజలు ప్రయత్నిస్తున్నప్పటికీ ఏం అర్థం కావట్లేదట. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆయన అనకాపల్లి అభివృద్ధికి చేస్తున్నట్టే కనిపిస్తుంది కానీ అంతగా అక్కడ ఏం అభివృద్ధి పనులు లేవని కూడా అక్కడ ప్రజల అభిప్రాయం. కొణతాల రామకృష్ణ జనసేన పార్టీ తరఫున ఎన్నికయ్యినా గానీ టీడీపీకి పనిచేస్తున్నారనే వాదన అతని మీద ఉంది. పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ భారత జనతా పార్టీలతో కూటమిగా ఉన్నందుగా ఎవరికి పనిచేస్తున్నారో అర్థం కావట్లేదట. మరి ఈ కూటమి లక్ష్యం అనకాపల్లితో సహా అన్ని నియోజకవర్గాలకు అభివృద్ధి చేయడమే, కానీ ఆ అభివృద్ధి కనిపించట్లేదు. ఎందుకంటే అనకాపల్లి అభివృద్ధికి నిధులు కేటాయించడంపై ఇప్పటికే కొన్ని ప్రకటనలు వచ్చాయి. ఉదాహరణకు greater Visakhapatnam municipal corporation G V M C అనకాపల్లిలో సీసీ రోడ్లు, కాలువలు, నీటి ట్యాంకులు మరియు పైప్ లైన్ల నిర్మాణానికి నిధులు కేటాయించినట్లు ప్రకటించింది. కానీ ఈ పనులకు అనకాపల్లి ఎంపీ, ఎమ్మెల్యేలు కూడా సహకరించట్లేదనే ఒక వాదన అయితే ప్రజల్లో కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన జనసేన పార్టీలో చేరారు. ఇది ఆయన రాజకీయ జీవితంలో ఒక కొత్త అధ్యయనంగా చెప్పొచ్చు. పార్టీ మారుతునేసరికి ఒక నిలకడ లేదు అనే అప అభియోగం అయితే అతని మీద ఉంది. ఎందుకంటే ఒకే పార్టీ నుంచి ఆయన పోటీ చేయొచ్చు కదా, ఎందుకు ఇన్ని పార్టీలు మారుతున్నారు? అతనికి నిలక నిలకడ లేనప్పుడు ఇంకా ప్రజలకి ఏం అభివృద్ధి సహాయాలు సహకారాలు చేస్తారు, అతను ప్రజలకి ఎటువంటి సమస్యలు వచ్చినా ఎలా తీరుస్తారు అనే అనుమానాలు అయితే కనిపిస్తున్నాయి. మరి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో భాగంగా అభ్యర్థిగా ఆయన గెలుపొందినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ అతనికి అంటే గతంలో కొంతమంది అభ్యర్థులతో అతనికి సన్నిహితం ఉన్నట్లు కూడా అక్కడ కొన్ని వర్గాలు అయితే చెప్పుకుంటున్నాయి. దాని వల్లనే అతని మీద కొద్దిగా వ్యతిరేకత అయితే కనిపిస్తుంది. ఇది ఆయన రాజకీయాల్లో ఒక రెండో దశకి పునరుద్ధరణగా నిలిచిందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఆ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా అనకాపల్లి నియోజకవర్గం ఆ ఒక షిప్ అక్కడ ఉంటుంది కాబట్టి, పోర్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ పోర్ట్ కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలైనా లేదంటే మత్స్యకారులకి సంబంధించిన ఉపాధి కల్పనలు ఏమైనా కల్పించడానికి, ఉపాధి అవకాశాలు తీసుకురావడానికి, విద్య, వైద్య ఇలాంటి అంశాల గురించి తీసుకురావడానికి ఆ చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ వాటికి సంబంధించి ఏ పనులు కూడా చేయట్లేదంట. అయితే ఇతని గ్రాఫ్ ఒక్కసారిగా చూసుకున్నట్లయితే అంటే అతని మీద పాజిటివ్ అయితే దాదాపుగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ అయితే ఉన్నారు ప్రజలైతే. బట్ ఫార్టీ పర్సెంట్ అయితే అతని మీద చాలా వ్యతిరేకత చూపిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ఇక న్యూట్రల్ గా అయితే పదిహేను పర్సెంట్ మాత్రం న్యూట్రల్ గా ఉన్నారు. అంటే అటు పాజిటివ్ గా లేరు, ఇటు నెగిటివ్ గా లేదు. సో ఓవరాల్ గా గ్రాఫ్ చూసినట్లయితే కొణతాల రామకృష్ణ మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ ఉంది. అలాగే కొణతాల రామకృష్ణ మీద ఫార్టీ పర్సెంట్ నెగిటివ్ గా ప్రజలు వారి యొక్క వ్యతిరేకత అభిప్రాయాన్ని తెలియజేశారు. ఆ ఇక మిగిలిన వాళ్ళ మాత్రం పార్టీకి అనుగుణంగా ఆ టైంలో ఎన్నికలకు అనుగుణంగా మాట్లా మా మారే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇంకా ఇతను ప్రస్థానం ఒకే పార్టీకి పరిమితం కాకుండా వివిధ పార్టీలలో ఆయన మారుతూ ఉండడం వల్ల ఇలా గ్రాఫ్ కూడా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయని కూడా మనం చెప్పొచ్చు. మరి ఆయన గ్రాఫ్ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది కాబట్టి లోక్సభ ఎంపీగా, అసెంబ్లీ ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆయన పదవులు నిర్వహించారు. ఈ అనుభవం కొద్దిగా ఆశనైతే చెప్పొచ్చు. అంటే కొద్దిగా ఆశాభావం వ్యక్తం చేస్తుంది ప్రజల్లో. కొన్ని ఓటములు చవి చూసిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన తరపున భారీ మెజారిటీతో విజయం సాధించారు కాబట్టి వచ్చేసారి ఒకవేళ జనసేనతో పోటీ చేస్తే, అదే పార్టీలో ఉండి పోటీ చేస్తే మళ్ళీ గెలుపొందే అవకాశం కూడా ఉంది. లేదు మళ్ళీ పార్టీ మారితే మాత్రం కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే నిలకడలేని మనిషి అనే అభియోగం అతని మీద ఉంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం వలన అనకాపల్లి అభివృద్ధికి ఆయన ఎన్ని రకాలుగా ప్రయత్నించాలో అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నానంటే అతని అనుచరులు అయితే చెప్పు చెప్తున్నారు. మరి మనం కూడా అతను కూడా మొత్తం అనకాపల్లి నియోజకవర్గానికి కృషి చేయాలని ప్రజల తరపున మనం కూడా ఆశిద్దాం. ఇక చూసారు కదండి, చాణక్య సర్వే స్ట్రాటజీ ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళి సర్వే చేసి గ్రౌండ్ రిపోర్ట్ చేసి అంతా కూడా ఆ, అక్కడ ఉన్న ప్రజల యొక్క పల్స్ ని, వాళ్ళ యొక్క మైండ్ సెట్ ని, వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని అయితే ఈ రోజు మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియడం చేసి తెలియడం తెలియజేయడం జరిగింది. సో వాళ్ళ గ్రాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మరి ఆ అనకాపల్లిలో వాళ్ళ అనుచరులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కనుక ఈ వీడియో చూసినట్లయితే కొద్దిగా ఉన్నటువంటి వ్యతిరేకత, నెగిటివ్ ఒపీనియన్ ప్రజల్లో ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా మార్చుకుంటారేమో అని మనం కూడా ఆశిద్దాం. ఆ, సో నెక్స్ట్ ఎన్నికల్లో ఇది వాళ్ళకు ఉపయోగపడుతుందని అయితే నేను కోరుకుంటున్నాను. సో మరొక నియోజకవర్గంతో మళ్ళీ కలుస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి C M today. నమస్తే.